భవ్యాను మన కిట్టు ఇద్దరు ముచ్చట్లు పెట్టడానికి ఇంకో స్పాట్కి వస్తురంట.
మన కిట్టుగాడు.
అది కూడా వారం నుంచి వస్తురంట.
కాదు ఎట్లా ఇప్పుడు ఏం చేస్తావు?
కొట్టుడే నీ అమ్మ, ఏం తమాషా రోడ్డు మీద. ఆ చిలుకలు దొరికారా.
అది అరే అరే అరే, అరే గీతా గోవిందం హీరో హీరోయినా?
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
ఏం పని మీద వచ్చారు ఇక్కడికి?
వాక్ వాక్ చేస్తున్నా.
వాకా
అమ్మా
నీతో మాట్లాడుతున్నా.
ఆగు, వాడు అటు చేయలేస్తున్నాడు, నువ్వు ఇటు చేయలేస్తున్నావు.
వదులు బాయ్, ఆగు మాట్లాడాలి మా మరదలు ఆగు.
అరే ఆ దోమలు కూడా ఫాలో
ఒక పారు ముగ్గురు దేవదాసులు, ఒక లైలా ముగ్గురు మజ్ను.
అయినా.
అది వద్దే ప్లీజ్, గలీజ్ ఉంది.
చెయ్యి అంటే చెయ్యి.
అది వద్దు, అది వద్దు, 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 వద్దు.
ఏయ్! పట్టు, పట్టు, జల్ది పట్టు, జల్ది పట్టు.
ఏ, ఛీ, నాకు ఇవే వద్దు, నేను మళ్ళీ వద్దు, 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 మమ్మీ.
ఏయ్! అదే అదే అది.
అత్తిందోం తిందిயும் దొందన దిందాదీనుందో.
ఓ, ఓ, ఓ.
సో గాయస్ ఇప్పుడైతే మాకు ఒక మంచి న్యూస్ అయితే దొరికిందనమాట.
సో వీళ్ళు 5-6ంటికి భవ్యాను మన కిట్టు ఇద్దరు ముచ్చట్లు పెట్టడానికి ఇంకో స్పాట్కి వస్తురంట.
మన కిట్టుగాడు
అది కూడా వారం నుంచి వస్తురంట. నాకు ఈరోజు ఇన్ఫర్మేషన్ ఒక మనిషి చెప్పిండు, ఆడు దాసుగాడు చెప్పిండు, అరే బాయ్ వాళ్ళు ఇట్లా ఉన్నారు బాయ్, ఆడ గంజాయి కొట్టే వాళ్ళు ఉంటారు, మన గొడవలు అయితే ఎట్లా అని చెప్పేసి అన్నాడు.
రాజుగాడు
సరే ఉండొచ్చు,
గాయస్ వాళ్ళు ఇందాక దాకా కూడా ఇంట్లోనే ఉన్నారు, ఇప్పుడు ఇక్కడే ఇలా పోయేసి వచ్చేస్తా అని చెప్పి పోయిరు.
ఒక నిమిషం పెట్రోల్ చూసుకున్నారు. రైట్ చలో చలో.
జల్దీ తీసుకోపో, చెప్పిపోవచ్చు కదా, అంటే నీ మరదలు నీకు మోసం చేస్తుంది.
మరదలది ఇప్పుడు బద్దలు ఎగురుతాయి. ఆగు. మరదలు హే. సో గాయస్ Ajju on the way అంటున్నా.
ముంగడు ముంగడు చూడు,
అజ్జూరు మొత్తం ఈరోజు ఎట్లా ఉరుకుడే బాగా కాలు బాగాలేదు. పొద్దున బండి ఎక్కింది కాలు మీద.
అది తెలుసులే కానీ కాదు ఎట్లా ఇప్పుడు ఏం చేస్తావు?
కొట్టుడే నీ అమ్మ, ఏం తమాషా రోడ్డు మీద.
తూ అంట. అరే భవిని కొట్టాలో రావణ్ చెప్పురా నువ్వు.
నువ్వేం లవ్ చేస్తున్నావు ఏంటి? ఎందుకు ఫీల్ అయిపోతుంది?
నవ్వేందే వాళ్ళ అమ్మ నా దగ్గర పంపించింది మడతలు, నా మడతలు వేరే అబ్బాయితో తిరుగుతుందంటే ఈ బావ ఎలా ఊరుకుంటాడు?
అవు ఏమో లవ్ చేస్తుందేమో, ఎంకరేజ్ చేయొచ్చు కదా.
లవ్ చేస్తే నన్నే లవ్ చేయాలి, శాడిజం. కానీ నేను వేరే ఎలా లవ్ చేస్తాను?
ఇల్లుగా
నాది ఏం తక్కువ, అన్నీ తక్కువేనా?
నీ ఎక్కువ అదే బాధ.
అదే అన్నీ ఎక్కువేనా దాంట్లో? ఇంకేం కావాలి చెప్పు.
మొహం మొడ్లో ఉంటుంది, అది కూడా ఎక్కువ కదా.
ఆహా చిలుకలు దొరికారా.
అది అరే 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 గీతా గోవిందం హీరో హీరోయినా?
ఇదేంది? ఇది
ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
ఏం చేస్తున్నా?
మామూలు మాట్లాడుకుంటున్నాం గురు. ఒకసారి తప్పు చేసేది ఉంటుంది అమ్మా. గురు గురు ఏంటి లేదు గురు,
నాకు ఇవే వద్దు, నేను మళ్ళీ
అసలు నువ్వెందుకు పరిగెడుతున్నావు పిచ్చా? ఏ
సరే, ఆగు. ఆగే అజ్జు.
అయ్యో ఇట్రా, ఈ సర్కిల్ నుంచో.
చెప్పు
ఈ సర్కిల్ నేను కలినా అనుకో,
చెప్పు.
నువ్వు అడుగు సోగ్గా అడుగు, మధ్యలో ఏడదాం. ఇటు ఇటు సర్కిల్ అసలు తగిలిందా నీకు గుద్దల మాట? ఇటు ఇట్రా.
నువ్వు నాకు కొట్టిది అనుకోటి కొడతా
వా,
సరే, కానీ నువ్వెందుకు పరిగెడుతున్నావు
అమ్మా అమ్మా ఐదు అమ్మా సర్కిల్
పిచ్చా నీకేమన్నా?
నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి? నువ్వెందుకు వచ్చినావు?
ఏం పని అదే ఈ టైంలో ఏం పని? ఇక్కడ గంజా కొట్టే ఉంటారు.
వాళ్ళు అనుకోవడానికి నువ్వు చేయడానికి చాలా బాగుంది. ఏడుమా
నేను వాక్ చేస్తున్నా.
నార్మల్గా మాట్లాడుకున్నామని చెప్తా అయిపోయింది.
నేను అదే చేస్తున్నా, నేనేం చేస్తున్నా?
ఒకసారి ఇక్కడ గొడవ అయింది కదా తెలుసా?
ఇప్పుడు బాగా
అప్పుడు గొడవ అయింది కదా,
నేను అక్కడి నుంచి రావడానికి ఒక గగనం పట్టింది.
తాళం మీద కార్ది.
వాక్ చేస్తున్నా నేను.
సరేలే ఏం పని నీకు ఇక్కడ?
ఏం పని మీద వచ్చారు ఇక్కడికి?
వాక్ చేస్తున్నా.
వాకా
అమ్మా
తగిలింది అసలు అది మొడ్డ తగిలింది అది.
తగిలిందా? గట్టి కొట్టినా
వాకా
కొడతలేను కిట్టు,
దోలు తీరిందా? పరిగెత్తితే ఎలాగో ఉంటుంది.
వాకింగ్ మళ్ళీ ఆడ నించుంటే నేను ఇప్పుడు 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 ఇగో
వాక్ చేస్తున్నాను కిట్టు,
సరే నాకు ఇద్దరు ఇంట్లో ఉన్నారు ఇప్పుడు దాకా, ఎందుకని అక్కడ కూర్చున్నారు నాకు చెప్పాలి ఇప్పుడు.
ఇంట్లో ఉంటే అలా చిరా తెగుతుంది, బయటకు వచ్చి అన్నది.
అందుకే సరదాగా వాకింగ్ అని వచ్చినాం ఫ్రెండ్స్.
మీరు లవర్సా విత్ బెనిఫిట్సా?
We are just situation చెప్పరు
A benefits గినిఫిట్స్ ఏమి ఉండవు.
ఏంటండి సిచ్యువేషన్ రా ముందుకు రా.
ఆగు కొట్టకు,
సరే నేను తప్పు చేయాలి, ఎందుకు ఊరికినా కదా నాకు రీజన్ నాకు
నేను చూడు
వాక్ చేస్తున్నాను, జాగ్ చేస్తున్నా ఈవినింగ్ టైంలో.
అంటే ఇగో
అది నేను రాగానే వాకింగ్ స్టార్ట్ కావాలా?
హెల్త్ బెనిఫిట్,
నోటు తెరిస్తే బీగలు తెంగేస్తున్నాయి.
బెంగళూరులో ఎలాగో వాకింగ్ చేస్తారు.
నేను కొట్టలేదా? నేను రాగానే రన్నింగ్ స్టార్ట్ కావాలా?
అరే మీకు ఈ స్పాట్ తప్ప ఎక్కడ దొరకలేదారా?
అదే
ఈగలు తెంగేస్తున్నాయి నోట్లకి ఏమైనా మాట్లాడుకుంటే.
వాకింగ్ చేస్తే ఇద్దరు చేయలేదు కానీ ఒకటి చేస్తే అనుమానం వస్తుంది.
అగో అగో
నీతో మాట్లాడుతున్నా
ఆగు, వాడు అటు చేయలేస్తున్నాడు, నువ్వు ఇటు చేయలేస్తున్నావు.
వదులు బాయ్, ఆగు మాట్లాడాలి మా మరదలు ఆగు.
అరే ఆ దోమలు కూడా ఫాలో
ఒక పారు ముగ్గురు దేవదాసులు, ఒక లైలా ముగ్గురు మజ్ను.
ఆగు వస్తున్నా.
ఈరోజు దీన్ని చెరువులో ముంచి తెంగుతున్నా.
అమ్మ వద్దు వద్దు వద్దు, గలీజ్ ఉంటది వద్దే వద్దు.
గలీజే యాక్టింగ్ లా భవిని చెరువులో ముంచుతున్నా అజ్జు
అదే ఆగు మాట్లాడు.
నెత్తిరి మీద నాది, నెత్తిరి మీద నాది రణదేశంలో
బాయ్, నిన్ను ముంచి తెంగుతా దా మర్యాద.
నొప్పి వస్తుంది, అరే చెయ్యి నొప్పి వస్తుంది.
కై నొప్పి వస్తుందంట.
అయినా
అది వద్దే ప్లీజ్, గలీజ్ ఉంది.
కై అంటే చెయ్యి.
అది వద్దు అది వద్దు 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 అది వద్దు వద్దు అది వద్దు అది వద్దు వద్దు ప్లీజ్ వద్దు, కాలు వద్దా.
ఏయ్ జల్దీ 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 బాయ్. ఇప్పుడు భవికి చేస్తా, నాకేం చేస్తా?
ఇద్దరికి చేయలేనే, నేను తీసుకెళ్తాను చెరువులో, నేను ఎత్తుకుంటున్నా.
అరే వద్దు
రే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకు, ఉమెన్ హ్యాండ్లింగ్ చేయి.
వద్దే,
అది మన
కుదు.
కుదులా.
అన్నీ ప్రాంక్ చేస్తున్నావు.
రే పాపం రాడు ఫీల్ అవుతాడు.
ప్రాంకా? దా ప్రాంకులు ఉండవు
కాదు
చాలు చాలు చాలు,
దా వేసిరే దా. ఇప్పుడు చెరువులో ముంచుతా మరి ఎందుకు ఉరికినావు ఇప్పుడు రీజన్
ఏ పరిగెట్టకుండా ఉంటే అయిపోద్ది. దా
గలీజ్ చేస్తున్నాడు చూడే,
అలా చేయట్లేదు,
వాళ్ళిద్దరు చూడు ఎట్లా చేస్తారు.
మర్చిపో, ఎందుకు ఉరికినావు?
నేను చెప్తా, నాకు క్లారిటీ ఇస్తాను. నాకు
నేను ఇప్పుడు అక్కడ పెండ
చూడు
ఉరికినా అంటే ఏమో నోట్లో పెడతా.
దాదా ఒకసారి ఒకసారి మాట్లాడుందా.
చూడు, ఇలా గలీజ్ చేస్తావనే ఉరికినా నేను తెలుసా.
పెండా పెండా
లేదు.
ఇంటికి చూస్తా
ఏ గొల్లి నువ్వు కింద వచ్చి
బాయ్ ఉరికింది అనుకో బాయ్, మర్యాద రీజన్ చెప్పాను ఎందుకు?
చెప్తాను
మొత్తం చూడు
ఎక్స్ప్లెయిన్ చేద్దాం బాబు.
నిన్ను కాదే
అదిగో
బేబీ, అరే నువ్వు
ఇట్లా
అగ్గో నిన్ను బేబీ, వాడిని బేబీ అంటుంది.
నా ఫ్రెండ్
ఓన్ బేబీ అంటే ఇట్లా ఇట్లా
పండుగ చెప్పిన
ఈయనే అన్నది
ఇసురు ఇంకా నీ అమ్మ పెండ
ఏ వెళ్దా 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 మా పరిగెట్లోకి అయిపోతుంది.
అరే నిజంగా మొత్తం దోమలు ఉన్నాయి, వద్దే.
సరే చెప్పు.
చెప్తాను చెల్లి, నేను నీట్గా ఫ్లాట్లో పడుకున్నాను అనమాట.
ఓకే
కాల్ చేసింది బబీ బేబీ అని వచ్చింది నాకు కాంటాక్ట్లో, లిఫ్ట్ చేశాను.
భవి బేబీ అంటే నువ్వు ఫీడ్ చేసుకున్నావా?
నీ కాంటాక్ట్ లా.
అదే రీచ్ చేస్తుంది.
నేను ఫిట్ చేస్తానా?
ఆగా మరి చెప్పింది వింటే మరి బాగుంటుంది. మరి
చెప్పు చెప్పు
ఏ ఎవరు ఫిట్ చేస్తారా మరి? అబద్ధం ఆడకు
చెప్పు చెప్పు.
బేబీ బేబీ అని వచ్చింది, మిస్ చేస్తే ఎప్పుడు అలా ఫ్లాట్లో ఉంటాం కదా, నీకు చిరాకు అవ్వట్లేదా, బయటికి వెళ్దాం అన్నది.
నిజం చెప్పు.
బయటికి ఇగో నాకు నిజం చెప్తావా లేదా?
సరే నాకు తెలిసిన ప్లేస్ ఒకటి ఉంది తీసుకెళ్తాను అని చెప్పి తీసుకెళ్ళింది.
నాకు వచ్చే న్యూస్ ప్రకారం మీరు వారం నుంచి తిరుగుతారండి. ఇది
నేను అన్నాను వైజాగ్ బీచ్కి తీసుకెళ్తాను, బీచ్లో మాట్లాడుకుందాం మొత్తం అని చెప్పాను.
ఫ్రెండ్స్ బయటికి పోవద్దా?
పోవచ్చు
బీచ్ తీసుకొస్తానంట, తీసుకోపో.
పోవచ్చే.
బీచ్ చూపించాలా?
కానీ మీ మమ్మీ కంటే చెప్పు.
అదే వద్దు, చూడు నేను తగ్గేసా నేను.
బీచ్లోనే ఉంటది కదా అక్క.
నోట్లో పెడతా ఇప్పుడు గలీజ్గా చూసావా? గలీజ్గా
సరే మరి
కొంగ
అయినా నువ్వెందుకు పరిగెట్టావో
మాట్లాడుతున్నాను ఆగు,
అనే ఇట్లా తలకడా లోపల పెడతా.
తెలియట్లేదు.
మాట్లాడుతున్నా
తమ్ముడు ఏమన్నాడు తెలుసా? తమ్ముడు ఏమన్నాడు తెలుసా? అరే బీచ్కి తీసుకొస్తాడంట, తీసుకోవే పోవే అంటే అది కొంగలా ఉంటుంది, దానికి వద్దంట బీచ్.
ఏ బీచ్లో నీకు కథలెన్నో చెప్తాను, కవితల్లో వేస్తాను చాలా.
ఇట్లా యాక్టింగ్ చేయకు.
కొడతావద్దు నువ్వు.
మొన్న మౌనికకి సరకి ఈడ పోసిన.
అది
పరిగెట్టడమే తప్పు చేసావు. నేనే మాట్లాడలేకపోతున్నా మనిషి ఎందుకు పరిగెట్టమంటే నాకు తప్పులా ఉంటుంది మరి.
చూడు చూడు వద్దు వద్దే,
అసలు ఏమైనా ఉందా?
ఏం లేదు
అక్కడ ఇందాక నల్లది ఉంది
నీకు తెలీదే.
ఏంది
అందుకే.
సోదరుతుంది నేను
ఇట్రా
కౌ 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 అదేట్రా?
చెప్పు,
ఆవు
ఆగు భయం.
ఏం లేకుండా మీరెలా
ఆవుందా?
చెప్పు రీజన్ ఏంది?
మాట్లాడతారు? మనం మాట ముగ్గురు ఏదంటే ముగ్గురం చెయ్యాలి.
సరే రీజన్ ఏం చెప్పు, ఎందుకు ఉరికినావు? నేను వచ్చి మంచి పలకరిద్దాం పోనీలే లేదా కూర్చో
అదే నువ్వెందుకు చెప్పు వచ్చేసి
ఇట్లా గలీజ్ చేస్తాడని కొడతాడని
గలీజా?
అంటే ఆగాగు
ఇందాకేమైనా రన్నింగ్ అనేదా?
అరే వీళ్ళు జలజలపాతం అని చెప్పి పాటేసుకోవడానికి వచ్చారా?
వచ్చి తెంగుతారా?
మురికి నీళ్ళతోట.
Wow, what a beautiful place.
ఏట్రా
నువ్వు వెళ్తే తోలు తెంగుతాను నేను, చూసుకో అక్కడే ఉంది.
Beating ఎట్లా వస్తుంది?
నేను రాను.
ఏం కదా
దోమలు కొరుకుతున్నాయి,
బాయ్ చెయ్యకు బాయ్.
ఓ ఓ ఓ భయం ఎవరు మొదలెట్టింది భయం? ఇంకోసారి కనబడ్డాను అనుకో.
ప్లాన్
ఏనుగులు ఉన్నాయి.
ఏడికి
అంటే ఇప్పుడు మీరు ఇంటికి వెళ్తారు మేము వచ్చామని. సో గైస్ ఊర్లో ఉన్న అమ్మాయిలందరూ వీడికి కావాలి.
వద్దు
వాళ్ళ మరదలు ఎడిపోయినా ఫీల్ అవుతారు.
బండి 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 బండి
ఆగి ఒక్క నిమిషం చేయి నొప్పి వస్తుంది.
బండి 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 హాయ్.
ఆగి
అంట
బాగుంది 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 కొంచెం కొంచెం అలా బాగుంది బాగుంది.
అజ్జు వద్దే వద్దే అజ్జు వద్దే అజ్జు అజ్జు
అదే అదే అది
అత్తిందోం తిందిயும் దొందన దిందాదీనుందో.
ఎంతవరకు
ఏట్రా ఇది?
అజ్జు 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 వద్దే అజ్జు. ఏ మాయా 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 సరే
మరి నువ్వు ఎందుకు పరిగెట్టావు? దోలు దానికి దోలు తీరుతుంది ఇప్పుడు నీకు.
సో స్నానం చేసావు ఇప్పుడు?
ఇప్పుడు ఎంత పరిస్థితి అంతే, ఇంకేం చేయలేం.
వద్దు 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 వద్దు. దేవుడా,
ఇంకోసారి
ఇంకోసారి తెలియకుండా చేస్తాం అంతే. ఇంకోసారి తెలియకుండా చేస్తాం.
అరే నువ్వేం గెలకకురా, ప్లీజ్, నీ కాలు మొక్కుతా.
అరే మన ఇల్లు ఉంది కదరా, ఎందుకు అట్లా అక్కడికి ఇక్కడికి?
మన ఇంట్లో అవ్వట్లేదు కదా, అందరూ ఉంటున్నారు కదా.
రే, నువ్వేం మాట్లాడుతున్నావురా?
నేను నోట్లో పెడతా దోమలండి.
అవి ఎంతమంది పిల్లల మధ్యలో గుడ్లు వస్తాయి.
ఎడారిదా.